మెన్సెస్ అవ్వగానే ఆహ్, ఎక్కువ మంది బాధపడేది, అసలు ఒక్కొక్కరైతే ఏడ్చేస్తారు.
హ్మ్.
Period cramps.
Sure.
So pre period cramps is like biggest suffering అన్నమాట.
అది అవును.
కొంతమంది పిల్స్ తీసుకుంటారు.
హ్మ్.
ఆహ్, కొంతమంది తీసుకోకుండా ఉం ఆ!
అసలు పిల్స్ తీసుకోవచ్చా లేదా అన్నది కూడా ఒక క్వెషన్ ఉంటుంది.
క్వెషన్ అసలు.
యూజువల్లీ పీరియడ్ క్రాంప్స్ ఎందుకొస్తాయి అసలు?
హ్మ్.
అంటే యూజువల్లీ మన బాడీలో డ్యూరింగ్ మెన్స్ట్రుయేషన్ ప్రోస్టాగ్లాండిన్స్ అనే హార్మోన్స్ ఉంటాయి. అవి కూడా హార్మోన్ టైప్. అవి ఏంటి అంటే పెయిన్ అగ్రవేట్ చేస్తూ ఉంటాయి. అవి ఎందుకు అవసరం అంటే యూట్రస్ ఉంటుంది. గర్భసంచి అని చెప్పాను కదా!
హ్మ్.
అది కాంట్రాక్ట్ అవ్వడానికి. ఎందుకు కాంట్రాక్ట్ అవ్వాలి అసలు అంటే గర్భసంచి లోపల పొర ఉంటుంది. ఆ పొర ఎప్పుడు ఎవ్రీ మంత్ మనకి షెడ్ అవుతూ ఉంటుంది. కొత్తది రీజనరేట్ అవుతూ ఉంటుంది. ఆ పడి ఆహ్, ప పడిపోవ పోవడానికి పనికొచ్చేది గర్భసంచి కాంట్రాక్షన్స్ అన్నమాట.
హ్మ్.
అవి ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి గర్భసంచి కాంట్రాక్షన్స్‌ని పెంచి ఆ పొరని షెడ్ అయ్యేలాగా చూస్తాయి.
హుహు. అంటే ఆ పొర బేబీని ప్రొటెక్ట్ చేయడానికి బిల్డ్ అవుతుందా ఎవ్రీ మంత్?
యాహ్! యూజువల్లీ అక్కడ ఫార్మ్ baby usual menstruation every మెన్స్ట్రుయేషన్‌కి every నెలసరి వచ్చిన ప్రతిసారి బేబీ ఫార్మ్ అవ్వదు కదా!
అవును.
అప్పుడు ఏమవుతుందంటే ఆ పొర వేస్ట్ అయిపోతుంది.
హ్మ్.
సో, అది కొత్తగా మళ్ళీ బేబీ ఫార్మ్ అవ్వడానికి కొత్త నేచర్ చుట్టూతా దాని చుట్టూతా ఉన్న నేచర్ మన కంఫర్టబుల్ ఉంచడానికి కొత్త పొర ఫార్మ్ అవుతూ ఉంటుంది హార్మోన్ రెగ్యులేషన్ ద్వారా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, హార్మోన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ దానికి.
ఎగ్జాక్ట్‌లీ.
అందుకే ఆ క్రాంప్స్ వస్తాయి. ఆ క్రాంప్స్‌ని ప్రివెంట్ చేసుకోవచ్చు. కొన్ని హోమ్ రెడీ ఆహ్, మన gynecologist దగ్గర కన్సల్ట్ అయితే కొన్ని టిప్స్ చెప్తారు.
హ్మ్.
కొన్ని పెయిన్ ఉండడం కామన్. మిత్ ఏంటి అంటే పెయిన్‌కి టాబ్లెట్స్ తీసుకోకూడదు అలా.
హ్మ్.
కానీ అన్‌కంట్రోలబుల్ పెయిన్ ఉంటే మినిమల్ టాబ్లెట్స్ ఉంటాయి.
హ్మ్.
It's not harm harmful but it should be taken under medical supervision.
హ్మ్. Okay.
అలాంటివి తీసుకుంటే బెటర్ ఉంటుంది.
బట్ డైరెక్ట్‌గా మెడికల్ షాప్‌లోకెళ్ళి కొనేసుకుంటారు.
ఈ యాహ్!
వితౌట్ ఎనీ ప్రికా ఆహ్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే.
చాలా మంది అదే చేస్తున్నారు. ఓటీసీ డ్రగ్స్ లాగా. యాహ్!
అలా చేయొచ్చంటారా?
అది కుదిరినంత అవాయిడ్ చేస్తేనే బెటర్.
హ్మ్.
ఎందుకంటే దాని ఎలర్జీస్ కానీ, ఇప్పుడు డాక్టర్ దగ్గరికొస్తే వాళ్ళు ప్రాపర్ హిస్టరీ తీసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ మెడికేషన్స్‌కి ఏం ఎలర్జీస్ ఉన్నాయి?
హ్మ్.
ఈ టాబ్లెట్ ఏసుకోవచ్చా అని. మెడికల్ షాప్ వాళ్ళు అవేం అడగరు మనల్ని.
అవును.
వాళ్ళు ఇది నొప్పుందా? ఇది తీసుకోండి సరిపోతుంది అంటారు.
జనరలైజ్డ్‌గా ఇచ్చేస్తారు.
దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ వాళ్ళకి అర్థం కాదు.
ఓకే.
సో, బెటర్ ఆహ్, సూపర్విజన్‌లో తీసుకోవడం is always advisable.
And home remedies అన్నారు ఇందాక మీరు.
Yeah! Yeah!
ఎలాంటి హోమ్ రెమెడీస్ తీసుకోవాలి pre period Cramps?
It depends. ఆహ్, ఆహ్, కొందరికి ఎక్సర్‌సైజ్ చేయడం వల్ల మెన్స్ట్రుయేషన్ అప్పుడు అలా ఎండార్ఫిన్స్ అనేవి ఉంటాయి. మన బాడీలో డోపమైన్, ఎండార్ఫిన్స్ అవన్నీ రిలీజ్ అయ్యి అవన్నీ పెయిన్ కిల్లర్స్ లాగా పనిచేస్తాయి.
హ్మ్.
సో, మైల్డ్ మరీ అగ్రెసివ్ ఎగ్రె ఎక్సర్‌సైజెస్ అలా కాకుండా విగరస్ ఎక్సర్‌సైజెస్ కాకుండా చిన్న చిన్న ఎక్సర్‌సైజెస్ యోగా ఉంటుంది.
హ్మ్.
యోగా కానీ కొందరికి హాట్ హ హీట్ ప్యాక్స్ చెప్తాము.
హ్మ్.
హీట్ ప్యాక్స్ అవన్నీ ఇంట్లో మనం చేసుకునే డైలీ యాక్టివిటీస్‌లో కొన్ని మినిమల్ చేంజెస్ అవి మన gynecologist ని కన్సల్ట్ అయితే వాళ్ళు depending on body to body అంటే పర్సన్ టు పర్సన్ వేరీ అవుతూ ఉంటాయి వాళ్ళకొచ్చే పెయిన్.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే కొంచెం ఏజ్ పెరిగిన థర్టీస్‌లో ట్వంటీ టు థర్టీస్‌లో ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్ అనే ఒక కండిషన్స్ ఉన్నాయి. అవేంటంటే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ ఉండడం వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్.
హ్మ్.
హార్మోన్ ఇంబాలెన్స్ అయ్యి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ వచ్చి కాన్సిక్వెన్సెస్ వల్ల సివియర్ పెయిన్ కాజ్ చేస్తాయి. అండ్ హస్బెండ్‌తో కలిసినప్పుడు పెయిన్ అని చెప్తారు చాలామంది. అలా కాకుండా పీరియడ్ వచ్చినప్పుడు అసలు తట్టుకోలేని పెయిన్ వస్తూ ఉంటది. ఇవన్నీ కూడా లైక్ నెగ్లెక్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అవేర్‌నెస్ లేదు ప్రాపర్‌గా.
హ్మ్.
అవేర్‌నెస్ ఉండడం వల్ల ఓకే, ఇవి ఉండొచ్చేమో అని ఒక్కసారి మీ gynecologist కి ఇయర్లీ వన్స్ అన్నా ఒకసారి వెళ్లి చూపించుకుంటే బెటర్ ఉంటుంది అని నా
అవునా? ఇయర్లీ వన్స్ కన్సల్ట్ అవ్వాల్సింది.
బేసిక్ అంటే మీకేమైనా ప్రాబ్లమ్ ఉంది అంటే ఇయర్లీ వన్స్ ఒకసారి వెళ్లి gynecologist దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేస్తే వాళ్ళు ప్రాపర్ హిస్టరీ అడిగి వాళ్ళకి మీ- మీరు గైడ్ చేయగల వాళ్ళని మీరు సారీ వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేయగలుగుతారు.
హుహు. Okay. Okay.
That is better.
So then ఆహ్, and periods వచ్చినప్పుడు చాలా ఎ- ఒక మిత్ ఉంటది కదా!
హ్మ్.
లైక్ ఆహ్, వాళ్ళని దూరం పెట్టాలి, లేకపోతే రానివ్వద్దు, టెంపుల్స్‌కెళ్ళొద్దు ఇట్లాంటివి ఉంటాయి కదా!
అవును. యాహ్!
దీని పైన మీరేం చెప్తారు?
పాతకాలంలో ఎలా ఉండేది అంటే మనకి పీరియడ్ బ్లీ- బ్లీడింగ్ అవుతుంది అంటే వాళ్ళకి జస్ట్ క్లాత్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
క్లాత్ పెట్టుకొని ఒక చోట కూర్చోండి, ఈ వర్క్స్ చేయకూడదు, ఏది ముట్టుకోకూడదు.
హ్మ్.
అలా చాలా మన ఇంట్లో కూడా చూస్తూ ఉంటాము.
అండ్ యాక్చువల్లీ అది హెల్తీ గూడా. అంటే వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది అట్‌లీస్ట్ ఆ టైమ్‌లో.
యాహ్! రెస్ట్ దొరుకుతుంది.
But ఆహ్, కాలక్రమేణా ఏమైపోయిందంటే అది రెడిక్యులస్‌గా అయిపోయిందన్నమాట.
yes. యాహ్!
అది భరించలేనంత రెస్ట్ ఇచ్చేస్తున్నారు.
అవును.
ఆహ్, అదొక శిక్షలాగా అయిపోయింది తర్వాత తర్వాత.
యెస్.
అది ప్రేమతో ఇస్తే బానే ఉండేది.
ఇప్పుడు హ్మ్. హ్మ్.
కానీ తర్వాత కొంచెం రిస్ట్రిక్షన్స్ పెట్టేసి, అంటరాని వారిలా చూడడం మొదలుపెట్టేసి, దాన్ని ఐడియాలజీనే చేంజ్ చేసి పడేసారు.
అవును. <chuckles> యాహ్! దాని మెయిన్ ఐడియాలజీ ప- లైక్ ఇంతకు ముందు ఎందుకు అంటే ఆ వెజైనల్ బ్లీడింగ్ అనేది లీక్ లైక్ యూటరస్ నుండి వచ్చిన బ్లీడింగ్ లీక్ అయ్యి, అంతా ఇంట్లో అయ్యి దానివల్ల ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతాయా అని ఒక చోట ఉండి అండ్ మనం సేక్రెడ్‌గా ఫీల్ అవుతాం టెంపుల్స్ ఇవన్నీ.
ఆ! హ్మ్.
అవి చాలా నీట్‌గా ఉండాలన్న ఫీలింగ్‌తో అది పెట్టుంటారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఏంటంటే చాలా ఆప్షన్స్ వచ్చాయి మనకి టాంపూన్స్ కానీ, లేకపోతే ప్యాడ్స్ కానీ అందరూ అండ్ డైలీ బాత్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
వీటన్నిటి వల్ల మనకి ఆల్రెడీ మనం ఇన్ఫెక్షన్ రేట్‌ని తగ్గిస్తున్నాం. So, I don't think it's a good idea to continue that myth.